లో మీరు targets and achievements for the year twenty three twenty four అని ఒక కాలం ఇచ్చినారు sir. Number of projects targets received ముప్పై అన్నారు. ఇందులో ఎంప్లాయ్మెంట్ రెండు వందల నలభై మందికి ఇచ్చినామని చెప్పినారు. Sanctions received seventy eight, grounded thirty eight projects, thirty five projects అన్నారు. ఈ థర్టీ ఫైవ్ ప్రాజెక్ట్స్లో ఎన్ని ప్రాజెక్ట్స్ని మా మీరు డిఐసి నుంచి చూశారు? ఇవి యాజ్
వర్కింగ్ లో ఉంటేనే మనకు సబ్సిడీ సబ్సిడీ రిలీజ్ అవుతుంది సార్. ఇది థర్డ్ పార్టీ చెక్ ఉంటుంది. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఒక కమిటీ వచ్చేసి ఆ, అది చెక్ అయిన తర్వాత మనకు సబ్సిడీ ఇస్తాం సార్.
ఇస్తే మాకు
ఈ థర్టీ ఫైవ్ మనం యాక్టివిటీస్ ఏమేమి సార్
ఉన్నాయి ఇవ్వ ఇవ్వదలిచినవి
టార్గెట్ తర్వాత what are the industries you have taken up constituency wise.
Sir sir
కాన్స్టిట్యున్సీలో what are what types of industries you have taken up, any any projects are sanctioned?
yes
ఇట్లా కాన్ఫరెన్స్ వైజ్లో కూడా మీరు
Narayankhed cons లేదా ఇప్పుడు నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో whether you have taken up anything, any project is going on there, any project is sanction there? నియోజకవర్గంలో ఏవైనా మీరు ప్రాజెక్ట్స్ ఇప్పటి వరకు టేకప్ చేసిండ్రా, అదే అడుగుతున్నా నేను. గోయింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా? ఏమైనా గ్రౌండ్ అయినాయా? ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా నారాయణఖేడ్లో? అందు గురించి నేను అడుగుతా ఉన్నా తమరికి.
హెడ్స్ నేను పది రోజులే అయింది జాయిన్ అయింది, నేను వచ్చి ఐదు రోజులే అయింది, but the chair is continuing sir. మీరు పది రోజులైనా ఇరవై రోజులైనా స్టాటిస్టిక్స్ అన్ని పేపర్లలో రెడీగా ఉంటాయి సార్. మీటింగ్స్కి వచ్చేటప్పుడు దయచేసి వెల్ ప్రిపేర్డ్గా రండి sir. Twenty three twenty four మీకు తెలియకపోతే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో ముప్పై ప్రాజెక్ట్స్ అని చెప్పారు మీరు, టార్గెట్స్ రిసీవ్ అని, గ్రౌండెడ్ పది అని చెప్పారు. ఈ పదిట్లోనైనా ఏదైనా ఒకటైనా విజిట్ చేసిరా మీరు మీరు వచ్చిన ఈ పది రోజులలో? So this is very unfortunate. All the district officers, they should go to the field sir kindly. Implementation of schemes అప్పుడే తెలుస్తాయి సార్.
పోవాలి, చూడాలి.
ప్రతిసారి చెప్పించుకోవచ్చు సార్. ఇందాక మా గౌరవ ఎమ్మెల్యే గారు అడిగినట్టు ఈ మీటింగ్ మళ్ళీ జరుగుతుందని వారికి డౌట్ వచ్చింది. సో కాబట్టి జిల్లా అధికారులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే the time period is three months Disha meeting కోసం.
Regular three every three months.
ఎవ్రీ త్రీ మంత్స్ కి మీటింగ్ ఉంటుంది సార్. నేను మళ్ళీ మొన్ననే వచ్చానని దయచేసి ఎవరు చెప్పకండి sir, because you're all the district heads. మీ దగ్గర కంపల్సరీ ఆఫీస్లో రికార్డ్స్ ఉంటాయి సార్. ఫుల్ డీటెయిల్స్ తోటి రండి సార్. పది ప్రాజెక్టులు గ్రౌండ్ అయినాయని ఉంది జిఎండిఐసి గారు. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ టార్గెట్లో ముప్పై టార్గెట్ పెడితే పది గ్రౌండ్ అయినట్టు రాసినాం సార్. దయచేసి ఆ పది కొత్త ఈ సంవత్సరం గ్రౌండ్ అయిన పది అయినా ఎక్కడ గ్రౌండ్ అయినాయి, అందులో ఒకటి రెండు అయినా చూడండి మీరు. నిజంగా the intention is to create the employment.
తప్పకుండా sir.
The scheme పేరే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ స్కీమ్ కదా. అట్లాంటప్పుడు ఏమైనా పని చేస్తున్నారా? ఒకరు ఇద్దరు పది మంది కన్నా ఉద్యోగాలు ఇవ్వగలిగినామా? ఈ మార్జిన్ మనీలు, సబ్సిడీలు, బ్యాంకులో డబ్బులు పడడం వరకే ఆ యూనిట్ ఉంటుందా, ఆ తర్వాత కూడా నడుస్తుందా అనేది కొంచెం మీరు మానిటర్ చేస్తే బాగుంటుంది సార్. ఏదో వంతుకు దాసరి కాలాడు ఇచ్చినట్టు మూడు నెలలకు ఒకసారి పుస్తకం ఇచ్చినాం, ఎమ్మెల్యేలు బిజీ ఉంటారు, ఎంపీలు బిజీ ఉంటారు కాబట్టి మనల్ని అడుగుతారా అని అట్లయితే దయచేసి అనుకోకండి సార్. ఈ three months this review will be conducted. Progress report should be definitely informed sir.
Sir
నేను చూసి చెప్తాను, తర్వాత మీకు పంపిస్తాననే సమాధానం దయచేసి ఏ ఆఫీసర్ కూడా చెప్పొద్దు చెప్పొద్దు అనేది మా కలెక్టర్ రిక్వెస్ట్.
ఒక చిన్న సబ్మిషన్ సార్.
సార్, ఒక చిన్న సబ్మిషన్ సార్ ఇక్కడ.
పడడంతో ఇంకా కొత్తగా పది మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి ఉద్దేశించిన ఈ పథకాన్ని మనం ఇంకా మంచిగా చేయాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఉన్న దాంట్లో లొసుగులు ఏమైనా ఉంటే ఇట్లాంటి మీటింగ్లలో చెప్తే మేము పైన చెప్పుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది కదా. అది మా రిక్వెస్ట్ అంతే. ఎంఎస్ఎంఈ ఎంఎస్ఎంఈ ఎంఎస్ఎంఈ
నిన్ననే సీఎం గారు ఎంఎస్ఎంఈ మీటింగ్
ఇచ్చి వాళ్ళని కోర్టుకు పోయి స్టే తెచ్చుకోమని చెప్తా ఉన్నాం.
మేము చెప్పటి చేయడం ఏమి ఉండదు సార్. హైకోర్టు కానీ రివిజన్ అథారిటీ గవర్నమెంట్ ద్వారా వాళ్ళు అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉన్నది సార్.
సార్, ఇల్లీగల్ మైనింగ్ చేసిన కంపెనీలో ఎన్నింటి మీద క్రిమినల్ కేసులు పెట్టినారు?
సబ్మిషన్ సార్, క్రిమినల్ కేసులు అనే అంశము మా పరిధిలో రాదు సార్. అయినప్పటికీ మేము పోలీస్ శాఖ వారికి ఎనిమిది లీజులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చాం సార్. అంటే వాళ్ళు
ఎనిమిది కంపెనీలు ఎఫ్ఐఆర్.
ఇస్తాను సార్, తప్పకుండా ఇస్తాను
ఏడీ గారు దిశ అనేక మరి ప్రభుత్వ భూములు కానీ లేక పట్టా భూములు కానీ ఈ రాయి కోత చేసుకొని మరి ఓవర్లోడ్ తహా సాగుతుంది.
సార్.
అది రెడ్ సాయిల్ ఈ రాక్ ఏదైతే ఉందో అది మైనింగ్లోకి వస్తుందా రాదా? కొందరేమో కాంట్రవర్సీ ఉంది, ఇది మైనింగ్ కాదంటున్నారు, కొందరేమో మైనింగ్ అంటున్నారు. అది క్లారిటీ ఇవ్వండి మాకు. ఇబ్బంది అది మీరు చూసుకోవాలా? మీరు ఇప్పుడు ఇంత ఎన్నో లక్షల టన్నుల ఈ రాయి పోతా ఉన్నది, మరి వేరే ప్రదేశాలకు హైదరాబాద్ అటు చుట్టుపక్కల పోతుంది. మీరు ఇల్లీగల్ కదా అని మీరే అంటున్నారు, దాన్ని మీరు ఇల్లీగల్ ఎందుకు కంట్రోల్ చేయలేదు? మరి ఇప్పుడు దాకా మీరు రాయల్టీ ఎందుకు కలెక్ట్ చేయలేదు?
Sir submission sir, last
మరి ఇప్పటిదాకా ఇప్పుడు మీరు ఎప్పుడు క్లారిటీ చెప్తున్నారు ఇది ఖనిజమని, మరి ఇప్పటిదాకా ఎందుకు కలెక్ట్ చేయలేదు? రాయల్టీ ఎక్కడ కూడా కలెక్ట్ చేయలేదు ఇప్పటిదాకా. ఒకవేళ కలెక్ట్ చేస్తుంటే ఎంత కలెక్ట్ చేస్తుంటే చెప్పండి, ఆ స్లిప్స్ తో సహా చెప్పండి మాకు.
ఇన్స్పెక్ట్ చేశాం సార్. ఒక ఆరు లారీలు సీజ్ చేసి
దానికి పర్మిషన్ లేదు, ఆ కటింగ్ వాళ్ళకు కూడా పర్మిషన్ ఇవ్వలేదు. అది వద్ద అందరు ఎవరు పడితే వాళ్ళు కటింగ్ చేస్తున్నారు తెలియదు. మీరు ఎవరు కూడా ఇన్స్పెక్షన్ చేయరు. కనీసం ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి ఒకసారి వచ్చి బండి వచ్చి పట్టుకొని అది క్లారిటీ లేదు ఇంతవరకు ఖనిజం అనేది. ఇప్పుడు చెప్తున్నారు ఖనిజం అని. కాబట్టి మీరు రెగ్యులర్గా ఇంటర్వెల్స్లో మీరు చెక్ చేయండి, కంట్రోల్ చేయండి, దాన్ని ప్రభుత్వ ఖనిజం అని డిక్లేర్ చేయండి, దానికి ఖనిజానికి రాయల్టీ కలెక్ట్ చేయండి. కలెక్ట్ చేసి మీరు కలెక్టర్ గారికి సబ్మిట్ చేయండి.
తప్పకుండా సార్, తమకు చెప్పి.
ముప్పై నలభై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు నడుస్తూ ఉంది ఇది. కానీ ఎక్కడ కూడా దీనికి సంబంధించిన ప్రొసీజర్స్ ఫాలో చేస్తలేరు. ఎవరు ఎక్కడ భూమిలో వాళ్ళతో కొని వెళ్ళిపోతా ఉన్నారు. అంటే మీరు ఒక సిస్టమ్ అక్కడ పోయి చెప్పాలి, ఏమైనా ఉంటే గవర్నమెంట్ భూమి ఉందా, ల్యాండ్ భూమి ఉందా, ఓన్ పట్టా ల్యాండ్ ఉందా, మీరు అన్నట్లు అక్కడ అట్లా సాయిల్ అట్లా ఉంది. కానీ దానికి సంబంధించిన ఒక లీజు లైసెన్స్ ఇవి పద్ధతులు ఉన్నాయి కదా మనకు మైన్స్ డిపార్ట్మెంట్ నుంచి. ఈ అప్లికేషన్ ఇచ్చి మన రాయల్టీ ఎంత మీరు వాళ్ళకు చెప్పాలా, ఇప్పుడు ఈ ఏరియా ఇంత ఉన్నప్పుడు ఇంత రాయల్టీ ఉంటుంది, ఇంత మీరు కట్టాల్సి ఉంది అనేది మీరు మన డిపార్ట్మెంట్ చెప్తేనే కదా. లేకపోతే అక్కడ ఇప్పుడు ఇప్పుడు మోడలే కాదు, గత నలభై యాభై సంవత్సరాల నుంచి కూడా ఆ ప్రాంతంలో ఎవరి వాళ్ళే ఇష్టం ఉన్నట్టు చేసుకుంటున్నారు. సో దాంతో మీరు నిఘా ఉండి మీరు వాళ్ళ వాళ్ళకు అన్ని విధాలుగా ప్రభుత్వం దృష్టిలో ఉంటుంది, ఆదాయం కూడా ఉంటుంది ప్రభుత్వానికి. అండ్ చాలా మంది కర్ణాటక నుంచి కూడా వచ్చి చేసుకుంటున్నారు మరి అలా.
సార్, తప్పకుండా సార్. తమరు
నేను ఎప్పుడు పది సంవత్సరాలు ఉంటున్నా, ఇంతవరకు దాకా ఎప్పుడు కూడా కనబడడం లేదు. ఒక ఎవరి ల్యాండ్ ఏమవుతున్నదో కూడా తెలియదు.
మీటింగ్ రండి ఏడి గారు.
లక్షలాది కోట్లాది టన్నుల రాయిపోతుంది. ఏం చేస్తున్నారు మరి ఇప్పటిదాకా?
మీరు వచ్చి ఎంతకాలం అయింది ఏడి గారు?
ఇప్పుడు చెప్తున్నారు మీరు ఖనిజమని.
ఏడి గారు
సబ్మిషన్ సార్.
అయినా కూడా.
పదేళ్ళ నుంచి తాగుతుంటే మీరే చూసి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!